రే చంద్రబాబు నాయుడు ఏం చేస్తావు ఇంతకన్నా ఏం చేస్తావురా నువ్వు ఏం చేయలేవు అవ్వ తాతలకు ఇంటి దగ్గరికి వస్తున్న పింఛన్లకు చూడలేక ఓరవలేక ఆపవేస్తువు నువ్వు వాలంటీర్లు ఇవనికుండా వాళ్ళకు అవస్థలు పడేలా చేస్తావు ఎంతోమందికి చావుకు కారణమైనావు నువ్వు అలాగే ఈ ఆడపరుచుల చెయ్యూతకు అడ్డుపడి చెయ్యూత పడకుండా చేసినావు ఏం చేస్తావురా మా జగనన్న ఉన్నంత వరకు మాకు ఈ ఈ రోజు కాకపోయినా రేపైనా మాకు వస్తుంది మాకు నమ్మకం ఉంది మా జగనన్నే మాకు నమ్మకం మా జగనన్నే మాకు తోడు నువ్వేం చేయగలవు ఏం చేయలేవు నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మా జగనాన్నకి ఏం చేయలేరు రా మేము ఉన్నాం రా మా జగనాన్నకి మా జగనన్నకు ఓటేసి నీ ఎంతమంది మీరు కూడి వచ్చినా కూడా మా జగనన్నకు మీరు ఏం చేయలేరు మా ఆడపడుచుల అండ ఉంది మా జగనాన్నకి మేము జగనన్న గెలిపించుకుంటాం మా జగనన్న పథకాలన్నీ మేము మళ్ళీ అందుకుంటాం జై జగన్ జై జగన్